Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఆత్మీయంగా రక్షణలో లేదా క్రైస్తవ్యంలో ఎదుగుతూ ఉన్నామా, ఎంత ఎదుగుతూ ఉన్నాము, ఏ విధంగా ఎదుగుతూ ఉన్నాము అనే విషయానికి సంబంధించి గత కొన్ని వీడియోస్లో మనము ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. అనేక విషయాలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఎదుగుట అంటే యేసుక్రీస్తు ప్రభువుని పోల్చుకొని ఎదుగుట అనేదే ప్రాముఖ్యమైనది. ఆ ఎదుగుటను గురించి, మనలను గురించి ఇంకొకరు అసెస్ చేయటం కాదు, మనలను మనమే అసెస్ చేసుకోవాలి. ఒకవేళ అసెస్ చేయాల్సి వచ్చినట్లయితే దేవుడే అసెస్ చేయగలడు. కాబట్టి ఎంత పరిమాణంలో ఎదుగుతూ ఉన్నామనే విషయము అనేక విషయాలకు సంబంధించి గతంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఈ సమయంలో ప్రత్యేకంగా మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. క్రైస్తవులము మనము, రక్షింపబడిన వాళ్ళము, మారు మనసు పొందిన వాళ్ళము, పాప క్షమాపణ పొందిన వాళ్ళము, పరిశుద్ధాత్మ అను వరమును పొందిన వాళ్ళము. అదే సమయంలో ఒక్క మాటను, వీటన్నిటికీ సంబంధం కలిగిన ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నాను. అదేమిటంటే బాప్తిస్మము పొందిన వాళ్ళం. అంటే మారు మనస్సు, పాపక్షమాపణ, బాప్తిస్మము, పరిశుద్ధాత్మ వరము, రక్షణ, నూతన జన్మ, ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఇంటర్లింక్. అయితే ఈ అనుభవాలన్నీ కలిసి అంటే మారు మనసు, పాప క్షమాపణ, బాప్తిస్మము, పరిశుద్ధాత్మ అను వరము కలిస్తే రక్షణ అవుతుంది, లేదా నూతన జన్మ అనుభవం అవుతుంది, లేదా తిరిగి జన్మించిన అనుభవం వస్తుంది. చూడండి, ఇక్కడ బాప్తిస్మాన్ని గురించి రోమీయులకు రాసిన పత్రికలో ఆరవ అధ్యాయము బాప్తిస్మాన్ని గురించి చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ స్పష్టంగా తెలియజేసిన మాటలను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. చూడండి, ఆరవ అధ్యాయము మొదట మూడవ వచనం చదువు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని మీరెరుగరా? అంటే యేసుక్రీస్తు ప్రభువు మరణించిన విధంగా నీవు నేను బాప్తిస్మంలోనికి వెళ్ళాము అంటే మరణించాను అని అర్థము.
అట్లాగే చూడండి ఐదో వచనంలో, మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఐ ఆయనతో ఐక్యమైన వారి ఎడల వారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. అంటే మరణ అనుభవము యేసుక్రీస్తు ప్రభువుతో పాటు మనము కలిగి ఉన్నట్లయితే పునరుత్థాన అనుభవము యేసుక్రీస్తు ప్రభువుతో పాటు మనము కలిగి ఉంటాము. కాబట్టి ఈ మరణ అనుభవం అనేది క్రైస్తవులకు తప్పనిసరిగా అవసరమైనది. ఏ పరిమాణంలో మరణ అనుభవంలో ఉన్నాము అనేది ప్రాముఖ్యమైనది. ఎన్ని సమయాలలో మరణ అనుభవంలో ఉన్నాము అనేది ప్రాముఖ్యమైనది. మరణ అనుభవం ఉంటేనే యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవ అనుభవం ఉంటుంది. కాబట్టి మరణ అనుభవములో ఉండవలసిన అవసరము ఎంతైనా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు కొన్ని వచనాలు మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. మొదటిదిగా మరణ అనుభవము అంటే సొంత ఇష్టాలకి స్వచిత్తానికి మరణించటం, శరీర ఆశలకి, శరీర స్వభావాలకి, లోకాశలకి, వీటన్నిటికీ కూడా పాపానికి మరణించిన అనుభవంలోనికి రావడమే మరణ అనుభవం అంటే. యేసుక్రీస్తు ప్రభు చూడండి, మత్తయి సువార్త ఇరవై మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో, కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న అనుభవం ఏంటంటే, నా చిత్తము కాదు, నా చిత్తానికి నేను మరణించి ఉన్నాను, నీ చిత్తమైతేనే నేను వెళ్ళబోతూ ఉన్న ఈ శ్రమల నుండి తప్పించలేకపోతే మీ చిత్తమైతే నేను అక్కడికే వెళ్తాను, మీ చిత్తమే కాని. ఇది మరణ అనుభవం అంటే నేను కాదు మీరే, నేను మరణించాను, మీరు జీవించండి. ఆయన చిత్తానికి అప్పగించుకోవటం. చూడండి, అయితే ఆ చిత్తానికి అప్పగించుకోవడం అనేది చాలా కష్టమైన విషయం, చాలా. అందుకోసమే బైబిల్లో చాలా ప్రాముఖ్యమైన విషయాలు చెప్పబడ్డాయి. సరే, ఇప్పుడు మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి.
గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం, రెండు ఇరవై. నేను, పౌలు భక్తుడు అంటున్నాడు, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను, అంటే మరణించి ఉన్నాను. ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు అంటూ ఉన్న మాటలు ఏంటంటే, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను అంటే మరణించి ఉన్నాను, ఇక నేను కాదు జీవించేది, నేను చనిపోయాను, యేసుక్రీస్తే జీవిస్తా ఉన్నాడు అనే అనుభవములో మనము ఎంతగా ఉన్నాము అనేది దానిని బట్టి మన ఆత్మీయ ఎదుగుదల, రక్షణను ఎదుగుదల ఎదుగుదల గమనించవచ్చు. మనల్ని మనం ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే కొన్ని విషయాలు దేవుని చిత్తానికి అప్పగించుకుంటాం, కొన్ని ఏమో మన చిత్తం, మన ఆలోచనలు, మన ప్రయత్నాలు. ఆ విధంగా క్రైస్తవులు ఉండకూడదు. అయితే సంపూర్ణమైన చిత్తంలోనికి వెళ్ళటానికి ఎదగాలి. మన ఆలోచనలు, మన ప్రయత్నాలు మనం కాదు, యేసుక్రీస్తే నాలో జీవించుచున్నాడనే పౌలు భక్తుని యొక్క అనుభవంలో ఉండాలి. చూడండి, మరి ఆ అనుభవంలో ఉంటే ఏం చేయాలి అనే విషయాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే చూడండి, లూకా సువార్త లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తను తాను ఉపేక్షించుకుని, అంటే మరణ అనుభవంలోనికి వచ్చి, తర్వాత చూడండి, ప్రతి దినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించవలెను. ప్రతి దినము. కాబట్టి ఈ మరణ అనుభవము ఎట్లా ఉండాలి అంటే ఎవ్రీ డే. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఈ శరీరం, ఈ స్వచిత్తము ఎప్పటికప్పుడు మళ్ళీ పనిచేయడం ప్రారంభిస్తుంది. పనిచేయడం ప్రారంభించిన ప్రతిరోజుకు ప్రతి కాబట్టి ప్రతిరోజు మరణానుభవంలో గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయం లేచిన తర్వాత ప్రభువా నాకు మరణ అనుభవాన్ని దయచేయండి, నా స్వచిత్తానికి నేను మరణించి మీ చిత్తాన్ని నేను చేసేవాడిగా, నా జీవము కాదు మీ జీవము నాలో ఉండాలి అనే విధంగా మనము ప్రార్థన చేస్తూ స్వచిత్త స్వచిత్తాన్ని మనము సంపూర్ణంగా తిరస్కరించి చంపివేసేసి దేవుని చిత్తంలో వెళ్ళినట్లుగా రోజు ప్రార్థన చెయ్యకపోయినట్లయితే ఏ సమయంలోనైనా సరే ఈ శరీరం మళ్ళీ, ఈ మనస్సు మళ్ళీ తన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి బయటకు వస్తుందన్నమాట. ప్రతి దినము మనము సిలువనెత్తుకోవాల్సిందే. పౌలు భక్తుడు అంటున్నాడు చూడండి, మరి పౌలు భక్తుడు పదిహేనవ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము ఇరవై పదిహేను ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది కాదు, క్షమించండి, ముప్పై ఒకటి. సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దిన దినము చనిపోవుచున్నాను అని చెప్పుదును. ఎవ్రీడే పౌలు భక్తులు అంటే నేను ప్రతిరోజు చనిపోతా ఉన్నాను. మనం అసలు ఆ చనిపోయే అనుభవంలోనికి వచ్చామా? ఎంత అనుభవంలోనికి వస్తే అంత ఎదుగుతూ ఉన్న లెక్క క్రింద లెక్క. దినదినము వస్తున్నామా? ఏదో ఒక సమయంలో వస్తున్నామా? ఈ దీనిని బట్టి మనము ఆత్మీయంగా ఎంత ఎదిగాము అనే విషయాన్ని అంచనా వేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. చూడండి, మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం. ఇక్కడ పౌలు భక్తుడు రాస్తూ ఉన్న మాటలు, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. దినదినము కాదు, ఎల్లప్పుడూ, every minute, every second, every moment. కాబట్టి మరణానుభవములో మనము ఉండుట క్రైస్తవులముగా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే మన స్వచిత్తానికి మనకు మరణానుభవంలో ఉంటామో క్రీస్తు జీవము మనలో ఎల్లప్పుడూ కూడా కార్యసాధకమవుతూ ఉంటుంది. కాబట్టి ఆ అనుభవంలో ఎంత ఉన్నాము అనే దానిని బట్టి మనము మనలను మనము అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమయంలో మరొక వాక్యాన్ని జ్ఞాపకం చేసి ముగించేస్తాను నేను. మరొక వాక్యాన్ని రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం, రోమా పన్నెండు మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యములను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. శరీరమును ఆయన బలిపీఠము మీద పెట్టటము అంటే మనము మరణ అనుభవానికి రావటము అని అర్థం, చనిపోవటం అని కాదు. పాత నిబంధనలో మృత మృత శరీరాలను అర్పణగా ఇస్తూ ఉండేవాళ్ళు దేవుడికి. ఇప్పుడు అవసరమైనది మృత శరీరాలు కాదు, మనమే జీవముగా ఉన్న మనమే మన శరీరాల విషయంలో మరణానుభవంలోనికి వచ్చి ఆయనకు సేవ చేయుట అనేది నిజమైన ఆరాధన అనుభవము.
కాబట్టి ఈ విధమైన ఆరాధన అనుభవములో ఉండాలని దేవుడు మనల్ని కోరుతా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత పరిమాణంలో మనము మరణానుభవంలోనికి వచ్చాం? మనలో మన చిత్తమాన్ని ఎంతవరకు మనము మరణానుభవానికి తీసుకుని వెళ్తున్నాం? మన ఆలోచనలలో ఎన్ని ఆలోచనలు మరణానుభవంలో ఉన్నాయి, ఎన్ని ఆలోచనలు మన సొంత స్వచిత్తంలో ఉన్నవి? ఓ ఏ ఒకరోజు మరణించి ఇంకొక రోజు మళ్ళీ తిరిగి లేస్తున్నామా, లేదా రోజు ప్రతిరోజు మరణానుభవంలో ఉన్నామా? పౌలు భక్తుడు అన్నప్పుడు రోజు కాదు ఎల్లప్పుడూ అంటా ఉన్నాడు. ఎల్లప్పుడూ మరణానుభవంలో ఉన్నామా? చివరిగా ఇక్కడ చెప్పిన వాక్య భాగాన్ని బట్టి అసలు ఇక నేను కాదు, నీవే నా యందు జీవ నివసిస్తూ ఉన్నావు అనే ఆ విధమైన యేసుక్రీస్తు జీవాన్ని ప్రత్యక్షపరిచే వాళ్ళంగా, యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించే వాళ్ళముగా ఎంత పరిమాణంలో రక్షింపబడిన నాటి నుండి ఎదిగాము అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుని ఆ పరిమాణం దినదినము దినదినము ఎదుగుటలో మరణానుభవంలో ఉండడం ఇది చాలా ప్రాముఖ్యమైనదండి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి దినము ఉదయము లేచిన వెంటనే ప్రభువా, ఈ దినము నేను స్వచిత్తానికి చనిపోయి మీ చిత్తం చేసేవాడిగా, నా ఆలోచనలు నా ఉద్దేశాలు నేను కాదు, మీరే నా యందు జీవించాలి, నా మీరే నాకు ఆధిపత్యం వహించాలి, మీ జీవము కార్యసాధకం అవ్వాలి అని మరణానుభవంలోనికి వెళ్ళునట్లుగా మనము దినదినము సాధన చేస్తే ఆ అనుభవంలో దినదినము ఎదిగే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ విధమైన అనుభవంలో దినదినము ఎదుగునట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగా ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, మరణానుభవములో ఉండాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చారు. దానిని బట్టి ప్రభువా, మేము ఆత్మీయంగా ఎదిగిన విషయాన్ని అంచనా వేసుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటూ, దేవా, విన్న ప్రతి ఒక్కరిని దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.